దుద్దిల్లా శ్రీధర్ బాబు గారిది మన్ ఇద్దరు మంత్రులతో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేసే చేయటానికి ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, ఉదయము లెవెన్ ఫార్టీ భాగీరథిపేట స్టేజ్ కాడ ల్యాండ్ అయి యాభై కోట్ల రూపాయలతో కొడవటంచ రోడ్డు డబుల్ రోడ్డు నిర్మాణము, గ్రామాలలో సైడ్ డ్రైనేజు, సెంటర్ లైటింగ్తో ఈ ప్రాంత ఆరాధ్య దైవమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామికి స్వతంత్రం వచ్చిన కానుండి ఎంతోమంది ఎమ్మెల్యేలు, ప్రభుత్వాలు మారినాయి, ప్రజాప్రతినిధులు మారినాయి మారారు. ఆ దేవాలయానికి కని విని వెరగని రీతిలో పద్నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి గర్భగుడి మండపంతో పాటు అక్కడ భక్తులు వచ్చేటువంటి గదులతో పాటు మంచినీటి కొరకు, పూజారుల కొరకు అన్ని వసతులతో పన్ పద్నాలుగు కోట్ల పదిహేను లక్షలు మంజూరు చేయడమే కాకుండా రేపు యాభై కోట్ల రూపాయలతో కొడవటంచ, గుడపల్లి, భాగీరథిపేట, అదేవిధంగా రామన్నగూడెం ఎక్స్ రోడ్డు మధ్యలో సెంటర్ లైటింగ్తో, డ్రైనేజ్తో డబుల్ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపనకు ఆ రోడ్డు IT industrial శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారితో శంకుస్థాపన చేసుకొని ఆ నుండి నేరుగా ఐష్ బిల్డింగ్ ప్రారంభోత్సవం చేసి నూట ముప్పై కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ హాస్టల్ ఫెసిలిటీతో విద్యార్థుల కొరకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు. ఆడ పూర్తి చేసుకొని సివిల్ హాస్పిటల్, ఏది మన ప్రభుత్వ హాస్పిటల్, వన్ పార్ట్ బెడ్డెడ్ హాస్పిటల్కి వచ్చి ఫోర్త్ ఫ్లోర్ పదమూడు కోట్ల రూపాయలతో ఆ హాస్పిటల్కు లిఫ్ట్ కానీ అన్నీ ఆ హాస్పిటల్లో ఏమేమి బెడ్స్ కావాలి, ఏది కావాలనేటువంటి పద్నాలుగు కోట్లతో శంకుస్థాపన మంత్రివర్యులు చేసి అక్కడి నుంచి మొగుళ్ళపల్లి మండలానికి Y S Rajasekhara Reddy one zero eight ప్రారంభించినప్పటి నుంచి కూడా అంబులెన్స్ లేదు ఈ నియోజకవర్గంలో. శాంపేటకు, మొగుళ్ళపల్లికి ఈ రెండు మండలాలకు కూడా నాకు తెలిసి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మారవచ్చు, ఎంపీలు కూడా మారవచ్చు, ప్రభుత్వాలు కూడా మారినాయి. ఆ రెండు మండలాలకు కూడా కార్డియా, బ్లడ్ ఏదైతే టెస్టులతో కూడిన అన్ని అంగులతో అంబులెన్స్లను కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఆయుష్ బిల్డింగ్ పోస్టులు కానీ, నర్సింగ్ కాలేజ్ సమస్యలు కానీ, కొత్త బిల్డింగ్ నేను ఇప్పుడు పదిహేను రోజుల క్రితమే గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి నర్సింగ్ కాలేజీను మంజూరు తీసుకొచ్చాం. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ బిల్డింగ్ ఇరవై ఆరు కోట్లతో మంజూరు వచ్చి టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. దాని భూమి కూడా సేకరణ చేసి ఆ ఇరవై ఆరు కోట్లతో భవన నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. మొన్న మా జ్యోతి పత్రిక వాళ్ళు రాశారు ఆయుష్ బిల్డింగ్లో నర్సింగ్ కాలేజీ అని. ఆయుష్ బిల్డింగు కట్టారు కానీ తూటలేని తుపాకీ లెక్క గత పాలకులు చేశారు. భవనం మంజూరైంది కానీ దానికి పోస్టులు కానీ, డాక్టర్లు కానీ, అటెండర్లు కానీ, స్టాఫ్ కానీ, ఎక్విప్మెంట్ కానీ ఈ రోజు వరకు కూడా మంజూరు చేయలేదు. దాన్ని రేపు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. ఆ ఎక్విప్మెంట్ రాగానే ఆయుష్ బిల్డింగ్ ఆయుష్ బిల్డింగ్లే ఉంటుంది. నర్సింగ్ కాలేజీని ఇరవై ఆరు కోట్లతో మంజూరు చేశాం, టెండర్ పిలిచాం, పనులు ప్రారంభిస్తాం. అది సంవత్సరంలో పూర్తి చేసి అక్కడికి ఆ నర్సింగ్ కాలేజీ కూడా మారడం జరుగుతుంది. పత్రికా సోదరులు గమనించవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కొత్త బిల్డింగ్కు కావలసినటువంటి ఎక్విప్మెంట్స్, స్టేషనరీ, వాళ్ళకు కావాల్సినటువంటి పరికరాలు రేపు హెల్త్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఆయుష్ బిల్డింగ్ పోస్టులు కూడా కొత్తగా కూడా మంజూరు చేయిస్తాం. నర్సింగ్ కాలేజులో అవసరం ఉన్నటువంటి కాలేజీ మంజూరీ ఈ పది రోజులలో చేశాం, బిల్డింగ్ కూడా చేశాం. అదేవిధంగా భూపాలపల్లికి ఐదు కోట్ల రూపాయలతో మహిళా సమైక్య బిల్డింగ్ కూడా మంజూరై టెండర్ కాల్ఫర్ కూడా చేశాం. అదేవిధంగా అక్కడ మెడికల్ కాలేజ్ పూర్తి కాగానే ఇక్కడికి ఫౌండేషన్ వచ్చి review meeting Chityal civil hospital గురించి, వన్ పార్ట్ బెడ్డెడ్ హాస్పిటల్ గురించి, ఆయుష్ బిల్డింగ్ గురించి, నర్సింగ్ కాలేజీ గురించి, మెడికల్ కాలేజీ గురించి అధికారులతో రివ్యూ సమావేశం కూడా ఉంటుంది.
ఆ రివ్యూ సమావేశాల్లో అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించే కొరకు రివ్యూ సమావేశం పెట్టాం. ఆ రివ్యూ సమావేశం తదనంతరం నాలుగు కోట్ల రూపాయలతో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు డ్రైనేజ్ ప్రాబ్లంతో వాటర్ అంతా బయటకు వస్తుందని అంబేద్కర్ సెంటర్ నుంచి టూ ఇంక్లైన్ వరకు డ్రైనేజ్ కొరకు నాలుగు కోట్లు మంజూరు చేశాం. దానికి ఫౌండేషను చేసుకొని దాని తదనంతరం పబ్లిక్ అడ్రస్ మీటింగ్ ఉంటుంది. పబ్లిక్ మీటింగ్ తదుపరి అక్కడ మళ్ళీ తిరిగి కలెక్టర్ ఆఫీసులో మంత్రులకు లంచ్ కార్యక్రమం ఉంటుంది. పత్రికా సోదరులకు విషయాలు కూడా మా గౌరవశ్రీ ముఖ్య.